కష్టాన్ని చెప్పుకున్నాడు ధర్మరాజు. బ్రాహ్మణులకు క్లేశం కలిగిస్తే దేవతలైనా నాశనమైపోతారని, ఆ బ్రాహ్మణులు తమ ఆహారం తాము తెచ్చుకుంటే తను చూస్తూ ఊరుకోలేనని ఆవేదన చెందాడు. ధౌమ్యుడు ధర్మరాజుతో సూర్యుని మహిమను వివరించాడు. సృష్టి ఆరంభంలో జీవకోటి క్షుద్బాధను చూసి సూర్యుడు ఉత్తరాయణంలో భూసారాన్ని గ్రహించి దక్షిణాయనంలో భూమిలో ప్రవేశపెట్టి భూమికి క్షేత్రత్వం ఇచ్చాడు. ఆదిత్యుడే సకల జీవులకు తండ్రి. ధౌమ్యుడు ధర్మరాజుకు సూర్య అష్టోత్తర శతనామం అలాగే సూర్య స్తోత్ర విధానం వివరించాడు. ధర్మరాజు ఆ విధంగా ఆచరించి సూర్యుని ఈ విధంగా స్తుతించాడు. పితృ, యక్ష, రాక్షస, సిద్ధ సమాన్వితుడైనటువంటి ఆదిత్యునకు నమస్కారం. బంగారు కాంతితో అగ్నివలే వెలుగు సూర్యభగవానునికి నమస్కారం అని ఆదిత్యునకు అర్పించే వారికి ధన్యవాదాలు కలుగుతాయి. ప్రాతకాలంలో స్నానాదులు పూర్తి చేసుకుని ఏకాగ్రచిత్తంతో సూర్య అష్టోత్తర శతనామం పఠిస్తే మానవుడు భవబంధ విముక్తుడవుతాడు, కోరినవి పొందుతాడు. ధర్మరాజు జితేంద్రుడి అయి పవిత్ర గంగోదకాలగే స్వీకరించి వాయుభక్షణ చేసి సూర్యజపం చేశాడు. ఓ సూర్యభగవానుడా, నీవు సదాచార స్వరూపానివి, ఋషి ముని గణసేవితుడవు. ఇంద్రోపేంద్ర మహేంద్రులు, 33 ప్రధాన దేవతలు, విమానాల మీద సంచరించే సిద్ధులు నీ ఆరాధన వల్లే పొందారు. ఈ ప్రపంచంలోని ద్రవ్యమంతా రాశీభూతం చేసిన నీ కాంతితో సమానం కాలేదు. నీవు ఉదయిస్తేనే విజ్ఞులకు ధర్మార్థ కామకర్మలు, యజ్ఞానుష్ఠానం, మంత్రోపాసన జరుగుతాయి. బ్రహ్మ యొక్క కాలగణనం నీ వల్లనే లెక్క పెట్టబడుతుంది. నీవు శుద్ధ స్వరూపుడు అయిన హంసస్వరూపుడు, జగదుత్పత్తి చేయు సవితవు, ప్రకాశించేటువంటి భాస్కరుడు, కిరణములతో శోభిల్లే అంశుమాలివి, ధర్మరక్షకుడు అయిన వృషాకపివి, విశ్వవ్యాపకుడైనటువంటి వివస్వంతుడవు, వర్షకారకుడు అయినటువంటి మిహిరుడవు, పోషకుడు అయిన పూషవు, సప్తహరితాశ్వాలతో కూర్చిన రథంపై అధిష్ఠించినటువంటి వాడవు. అతిథి సంతర్పణ కోసం అవసరమైన